హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా పెడుతూ ఉంటాను, వాటన్నిటిని కూడా వాచ్ చేయండి. అవసరం ఉన్న చోట మీ ఫ్రెండ్స్కి వాళ్ళకందరికీ కూడా షేర్ చేయండి. సో ఇవాళ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటంటే మీకు ప్రధానమంత్రి ఉజ్వల యోజనకు సంబంధించి 2025 లేటెస్ట్గా కొన్ని మార్గదర్శకాలు అనేది విడుదల చేయడం జరిగింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన సంబంధించి పూర్తి వివరాలు నేను మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక ప్రధాన సంక్షేమ పథకం ఇది. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు ఉచితంగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అందించబడుతుంది. గ్రామీణ మహిళలు వంటగదిలో మంట వల్ల కలిగే అనారోగ్య సమస్యల నుండి రక్షణ పొందేందుకు ఈ పథకం తీసుకురాబడింది. అంటే స్టేట్ గవర్నమెంట్ కూడా చంద్రబాబు గారు పెట్టడం జరిగింది. బట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ప్రధానమంత్రి గారి నుంచి వచ్చేటటువంటి, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఇది. ఓకే, పథకం ముఖ్య ఉద్దేశం సాంప్రదాయ వంట ఇంధనాల వల్ల కలిగే పొగ, ఆరోగ్య సమస్యలను తగ్గించడం. అంటే పల్లెల్లో చాలా రకాలుగా వీళ్ళు ఈ కట్లు పొయ్యిలు పెట్టుకొని నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేటికి కూడా దానివల్ల అటు ఊబి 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 ఆ పొగంతా కడుపులోకి వెళ్ళి మహిళలకు ఎక్కువగా గుండె సంబంధిత వ్యాధులు, అదేవిధంగానే ఏదైతే అంటే మామూలుగా స్మోకింగ్ చేసేటటువంటి బయట వాళ్ళు మగవాళ్ళకి ఏ విధంగా లంగ్స్ ప్రాబ్లమ్స్ వచ్చి ఏ విధంగా అవుతుందో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. దానివల్ల సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎప్పటి నుంచో ఉంది. బట్ ఏరంటే ఈసారి కొంచెం చేంజెస్ చేయడం జరిగింది. గ్రామీణ మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, ప్రతి పేదింటికి సురక్షితమైన ఎల్పిజి కనెక్షన్ అందించడం. అర్హత గలవారు బీపీఎల్ బిలో ప్రాపర్టీ లైన్ కుటుంబాలు, కుటుంబంలో మహిళ పేరుతో కనెక్షన్ ఇస్తారు. ఎస్ఈసిసి డేటా 2011 ప్రకారం అర్హత కలిగిన వారికి ఈ పథకం వర్తిస్తుంది. ఇప్పటికే ఎల్పిజి కనెక్షన్ లేని కుటుంబాలకి అర్హత ఉంటుంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కూడా చాలామందికి ఇచ్చింది దీపం పథకం కింద. ముఖ్యమంత్రి గారు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సందర్భంలోనే చంద్రబాబు గారు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొన్ని ఇచ్చాయి. బట్ ఆ పథకం పెట్టింది అప్పుడు చంద్రబాబు గారే. బట్ ఈసారి ఇప్పుడు కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి ఏపీలో వీళ్ళు కూడా ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైన పత్రాలు Aadhaar card, ration card, BPL card, bank ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం. లబ్ధి సహాయం ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి ఉచిత ఎల్పిజి కనెక్షన్ 2025, అదే ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద deposit free cylinder, regulator and book, regulator ఇస్తారు, బుక్ ఇస్తారు, ఫ్రీ సిలిండర్ అందిస్తారు. ప్రభుత్వం తరఫున గ్యాస్ స్టవ్ కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందిస్తుంది. దరఖాస్తు విధానం ఎల్పిజి డీలర్షిప్, గ్యాస్ ఏజెన్సీలో అప్లికేషన్ ఫారం పొందాలి. మనకు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎల్పిజి అంటే గ్యాస్ ఉంటుంది కదా, అక్కడ పోయి మనం తీసుకోవచ్చు. అవసరమైన పత్రాలతో ఫారం నింపి సమర్పించాలి. పత్రాల పరిశీలన అనంతరం ఉచిత కనెక్షన్ ఆమోదం పొందవచ్చు. ఆమోదం వచ్చిన తర్వాత గ్యాస్ కనెక్షన్, సిలిండర్, ఇతర ఉపకరణాలు పొందవచ్చు. ఇప్పుడు డైరెక్ట్గా మనం పోయి కానీ తీసుకోవాలని అంటే వాడు డిపాజిట్ చేసుకుంటాడు. అంటే ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా వాళ్ళ తరఫున అయితేనే ఫ్రీగా వచ్చేది. డైరెక్ట్గా మనం గ్యాస్ కనెక్షన్ కావాలనుకుంటే 5,000, 6,000 సిలిండర్ ఛార్జు, వాళ్ళ అంటే ఛార్జీలు ప్లస్ ఇవన్నీ కూడా ఛార్జ్ వసూలు చేస్తాడు. కాబట్టి ఈ రకంగా మనం అప్లై చేసుకుంటే, అంటే లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే మంచిది. PMUY అధికారిక వెబ్సైట్ ప్రధానమంత్రి ఉజ్వల యోజన 2025 ద్వారా కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వీళ్ళు కొంతమంది ఏరా అంటే ఏజెన్సీ వాళ్ళు డబ్బుల కోసం ఈ రకంగా ఇబ్బందులు పెడతారు. బట్ మీరు ఏరా అంటే డైరెక్ట్గా మనం ఎక్కడో ఇంటర్నెట్ షాప్కో లేదంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు అప్లై చేయిస్తారు. మనం అప్లై చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళే వస్తారు. ఎందుకంటే మన ఆధార్ కార్డు అవన్నీ కూడా దాంట్లో మనం నమోదు చేస్తాం కాబట్టి వాళ్ళే డైరెక్ట్గా మన ఇంటికి వచ్చి బుక్ చేసుకుంటారు. అఫీషియల్ వెబ్సైట్ లింక్ ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా లక్షలాది పేద మహిళలు లబ్ధి పొందుతున్నారు. పొగలేని వంటగది ఆరోగ్యవంతమైన కుటుంబానికి దారితీస్తుంది. పేదలకు ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకం నిజంగా మహిళల జీవన ప్రమాణాలను పెంచుతుంది. అదే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆధార్ కార్డు, కులకు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది మంచి పథకం. ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ గతంలోనే ఇచ్చింది. ఒకవేళ మీకు ఇట్లా అందుబాటులో లేని వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి దీన్ని కూడా మీరు ఆన్లైన్లో కానీ అప్లై చేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.